Hi hello welcome to my channel. Okay అండి, ఈరోజు నేనైతే మేమున్న క్వార్టర్లో అయితే ఎలా ఉంటుంది అనేది మీకైతే చూపిస్తున్నానండి. అంటే ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటుంది, ఎలా రావాలి ఏంటి అనేది నేనైతే మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. కానీ పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుందండి వీడియో. ఓకే అండి, మేమైతే ఇస్రో ఎంప్లాయీస్ క్వార్టర్లో అయితే ఉంటామండి. ఇస్రో అంటే తెలుసు కదండి, Sriharikota అండి. ఈ క్వార్టర్స్లో అయితే మేము ఉంటామండి. ఇక్కడ మేము ఎంప్లాయీస్. ఓకే అండి, మాకున్న ఫెసిలిటీస్ ఏంటంటే మామూలుగా అయితే గేట్ లోపలికి అంటే కాలనీ లోపలికి రావాలంటేనే కంపల్సరీగా పర్మిషన్ అనేది ఉండాలండి. అక్కడ వాచ్మెన్స్ ఉంటారు, అలాగే సిఎస్ఎఫ్ వాళ్ళు కూడా ఉంటారండి. ఏమైనా కొంచెం డౌట్ అనిపించినా కానీ వాళ్ళు ఆపేసి ఎక్కడికి ఏందనేసి క్వశ్చన్స్ అయితే వేస్తారండి. ఇంకా వచ్చి చిన్నపిల్లలకి సపరేట్గా స్కూల్ అనేది ఉంటుందండి. అంటే నర్సరీ, క్రచ్, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి సపరేట్గా స్కూలు అండ్ ప్లే గ్రౌండ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఫస్ట్ క్లాస్ టు ఇంకా +1 +2 అంటే మనమైతే inter first year second year అంటాం కదండి. ఆ విధంగా ఇక్కడైతే 11th 12th అనే క్లాసెస్ వరకు కూడా ఉంటుందండి. ఇంకా వాళ్ళకి సపరేట్గా ప్లే గ్రౌండ్ అలా ఉంటుందండి. ఇంక ఇక్కడ క్వార్టర్స్ ఏంటంటే జాబ్ కేటగిరీని బట్టి క్వార్టర్ అనేది అలర్ట్ చేస్తారండి. ఆ విధంగా అయితే ఇక్కడ 5 టైప్స్ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఎంప్లాయీస్కి 2 వీలర్ 4 వీలర్ అనేది ఉంటుంది కదండి వెహికల్స్, అది పార్కింగ్ చేసుకోవడానికి కూడా మనకి ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకా ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఇంకా మనం ఏదైనా ఫెస్టివల్స్ అలా చేసుకోవాలంటే మనకు సపరేట్గా స్టేజ్ ఉంటుంది, ఒక గ్రౌండ్ అనేది ఉంటుందండి. ఇక్కడ గ్రౌండ్స్ కూడా చాలా సపరేట్ సపరేట్గా ఉంటుందండి. ఇండోరు, అవుట్డోరు, ఇంకా షటిల్కి, క్రికెట్కి అలాగా సపరేట్ సపరేట్గా అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఇక్కడ గ్యాస్ గూడెం కూడా మనకి లోపలే ఉంటుందండి, బయటకైతే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. అంతా కాలనీ లోపలే ఉంటుంది, షాప్స్ ఉంటుంది, ఇంకా స్కూలు, ప్లే గ్రౌండు, ఇంకా కళ్యాణ మండపం అంటే ఫంక్షన్ హాల్ ఉంటుంది, గ్యాస్ గూడెం ఉంటుంది. మన A to Z అన్ని కాలనీ లోపలనే ఉంటుందండి, బయట అయితే ఏమీ ఉండదు. ఈ విధంగా అయితే కాలనీ ఉంటుందండి. నేను చూపించింది అయితే జస్ట్ మీకు ఒక 2-3 మినిట్స్లో అయితే చూపించానండి. అలా కాదు ఇంకా మొత్తం అంటే ఫుల్ డీటెయిల్స్ కావాలని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తే మాత్రం నేను కంపల్సరీగా మొత్తం అయితే క్లారిటీగా తీసి వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తానండి. చూసారు కదండి, మేమున్న క్వార్టర్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది అయితే చేసుకుంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఓకే అండి, మేమున్న క్వార్టర్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. Okay, thank you, bye bye అండి.